నమస్తే మంద రామారావు గారు, welcome to icon politics.
నమస్తే అండి. నమస్తే అండి.
Sir, ఇప్పుడు TDP పార్టీకి ఒక పండగ అంటే ఏది అని ఎవరినైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళ నోటి మీద ఫస్ట్ వచ్చేది ఒకే ఒక మాట, మహానాడు. మహానాడు అదొక పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు ఎక్కడున్నా కానీ. సో తెలుగు రాష్ట్రాల్లో ఏ మూల నుంచి ఉన్నా కానీ మహానాడు ఫలానా చోట జరుగుతుందంటే ఏ మూల ఉన్నాయని ప్రజలు తల్లుకుంటూ వస్తారు. ఈవెన్ ఒక పార్టీ ప్లీనరీస్ కానీ లేకపోతే ఒక పార్టీ సభలు పెట్టినా కానీ డబ్బులు ఇచ్చి ప్రజలు తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. వాళ్ళకి డబ్బులు, ఒక వాటర్ బాటిల్, బిర్యానీ ప్యాకెట్ ఇవ్వాలి. కానీ మహానాడుకు అలా కాదు. మహానాడుకు దానికి ఒక చరిత్ర ఉంది. ఒక పండగలా భావిస్తారు. ఏ మూల నుంచి వాళ్ళంతా తల్లి ఫలానా చోటుకు వస్తారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, రేపు మహానాడు జరుగుతుంది. మహానాడు పులివెందులలో పెట్టడానికి కారణం ఏంటి అని మీరు భావిస్తున్నారు? నెక్స్ట్ క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డి గారు తొక్కడానికా, లేకపోతే వైసీపీని తొక్కడానికా, లేదా కడప ప్రజలు ఆదరించి అన్ని సీట్లు ఇచ్చారని అక్కడ వాళ్ళు గెలిపించినందుక, లేకపోతే what ever reasons అక్కడ పెట్టడం జరిగింది. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, Chandrababu naidu గారు కావాలని పులివెందులో పెట్టి జగన్ని కెలుకుతున్నాడని కొంతమంది చెప్తున్నారు. ఈవెన్ అక్కడికి వెళ్ళి భారీ బహిరంగ సభ పెట్టినా కానీ ఓకే పర్లేదు, కానీ అక్కడికి వెళ్ళి మహానాడు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? కావాలని కెలుకుతున్నట్టున్నాడు, ప్రాంతానికి ప్రాంతానికి చిచ్చు పెడుతున్నట్టున్నాడు Chandrababu naidu గారు అని కొంతమంది అంటున్నారు. దానిపైన మీ స్పందన ఏంటి సార్?
ఇది మహానాడు Chandrababu naidu పులివెందులలో పెట్టడం అన్నది ఒక రాజకీయ ఎత్తుగడ. అంటే
ఎవరికి ఎత్తుగడ?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కంచుకోట. ఆ కంచుకోటలో పాగా వేశాము అని చెప్పడం కోసం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది ఏంటంటే, కూటమి ప్రభుత్వంలో లీడర్స్ ఎంతమంది ఉంటారండి? అందరూ లీడర్సే. అటు బీజేపీ వాళ్ళు ఉంటారు, Janasena పార్టీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు. కానీ మహానాడులో ఉన్న లీడర్ ఎవరండి? ఒకే ఒక వ్యక్తి, ఎన్టీ రామారావు గారు.
అవును,
ఆయన నెత్తురు కష్టం, అది నెత్తురోడ్చి స్థాపించినటువంటి 9 మాసాల్లో స్థాపించి ప్రభుత్వాన్ని కాంకర్ చేసినటువంటి ఒక ఆయన నందమూరి తారక రామారావు గారిని సంస్మరించుకుంటూ, నాయనా నువ్వు పార్టీ పెట్టావు, ఇన్ని కోట్ల మందికి భిక్ష పెట్టావు, ఇన్ని కోట్ల మంది నిన్ను నమ్ముకొని బతుకుతున్నారు, నువ్వు ఆశించినటువంటి నీ తాలూకు ఎజెండాని మేము ఈ విధంగా అమలు చేస్తున్నామని ఏదో ఇంతవరకు మేము ఏం చేసాము, ఇక ముందు నీ ఆశయాలు ఈ సంవత్సరంలో ఈ 10 ఇయర్లో ఏమేమి చేయబోతున్నాం ఇలా అన్నీ చెప్పుకుంటారన్నమాట. అంటే ఏమిటి, ఆయన అధినేత ఎన్టీ రామారావు గారికి సాక్షాత్తు వినిపించుకోవడం, ప్రజలు చెప్పడం తద్వారా. కనుక దీనికి ఎవరు కూడా అడ్డు రారు. ఎవరు నేను అనడానికి Chandrababu naidu కి లేదు, నేను అనడానికి Pawan Kalyan లేదు.
ఓకే.
ఒకవేళ మోదీ వచ్చి ఈ సభలో పార్ట్ చేసిన, అంటే పార్టిసిపేట్ చేసిన ఎన్టీ రామారావు గురించే మాట్లాడతారు, మహానుభావం అంటారు అన్నమాట. కనుక ఇది రాజకీయ ఎత్తుగడే. కానీ ఇక్కడ దీంతో కొన్ని కొట్లాట్లు, కొంచెం తిరుగుబాటు ఇటువంటి అన్ని కూడా రప్చర్ ఉంటుంది. హోమ్ మినిస్టర్ పని ఎక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళు అనుకున్నారు, కానీ ఇక్కడ ఎంతవరకు సజావుగా సాగనిస్తారు అన్నది నాకు అనుమానం.
ఓకే.
మహానాడు ఎంతసేపు విజయవాడ కనుక, విజయవాడ ఆయన కూడా అక్కడ తిరుగాడే స్థలం కనుక అటు ఎటు చూసినా విజయవాడ ప్రజలు అంతకుముందు కమ్యూనిస్టు పార్టీకి మూల నిలయం విజయవాడ కనుక ఆ పాజిటివ్ భావాలు, రెవల్యూషనరీ థాట్స్ ఆ ప్రజలకు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా ఎర్రజెండా చూస్తే పులకించిపోతాడు. అలాగే మీకు తెలుసో తెలీదు, ఎన్టీ రామారావు గారు కూడా చిన్నప్పటి నుంచి కమ్యూనిస్టు భావాలు, సోదర అనే మాట అక్కడి నుంచి వచ్చింది. కనుక మరి పులివెందుల్లో మొట్టమొదటిసారిగా ఎంపిక చేసుకున్నారు. ఇది రాజకీయ లబ్ధి కోసం అంత రిస్క్ చేయవలసిన అవసరం లేదని నా ఉద్దేశం.
ఓకే.
శ్రీకాకుళంలో ఉన్నవాళ్ళు, టెక్కల్లో ఉన్నవాళ్ళు వీళ్ళందరూ పులివెందుల వెళ్ళాలంటే అంత ఎలాగండి?
అవును.
యలమంచిలిలో ఉన్నారు అంటే ఆ కార్నర్కి వెళ్ళిపోవాలి కదా, అక్కడ సదుపాయాలంటే కష్టం కదా. అదే మా విజయవాడ, అదే అమరావతి అనుకోండి. అమరావతిని మీరు ఫోకస్ చేయాలి, ఎందుకంటే అమరావతిలో మీరు పెట్టినట్టయితే దేశం అంతా చూస్తుంది ఎంత డెవలప్ అయిందో. మరి ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో కానీ అది సముచితమైన నిర్ణయం కాదు అన్నది నా ఉద్దేశం.
ఎందుకు సముచిత నిర్ణయం కాదని?
ఏదమ్మా?
ఎందుకు సముచిత నిర్ణయం కాదని అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇక్కడ గొడవలు తేవడానికి చాలా ఆస్కారం ఉందండి. అక్కడ జనాలు ఎక్కువ వచ్చారు, జనాలు ఎక్కువ వచ్చారు.
ఈవెన్ జనాలు ఎక్కువ ఉంటారు. ఓకే, బానే ఉండిద్ది. అక్కడ పోలీసులు బందోబస్తు కూడా బీభత్సంగా ఉండిద్ది. ఆర్మీని బెటాలియన్ వాళ్ళని తీసుకొస్తారు. అండ్ నెక్స్ట్ అక్కడ ఏ ప్రాంత, I mean పులివెందులలో ఏరియా ఏ ఏ ప్రాంతం దగ్గర మహానాడు పెట్టాలని ఎంక్వైరీ చేసినా అక్కడ బీటెక్ రవి, ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఉన్నారు బీటెక్ రవి గారు, ఆయనే అక్కడ ఉంటారు. ఆయనే దగ్గర నుంచి మానిటరైజేషన్ చేస్తారు. అంత పకడ్బందీగా జరిపినప్పటికీ కూడా అక్కడ ఏదో అల్లరి మోపుడు ఏదో ఒకటి జరుగుతుందని మీరు భావిస్తున్నారా సార్?
బీటెక్ రవి అక్కడ చాలా డెవలప్ చేశాడు. YS Congress Party కూడా అంత ఆఫీసు లేదు, తెలుగుదేశం ఆఫీస్ అంత పెద్ద ఆఫీస్ ఉంది.
అవును. అవును.
అంతా బీటెక్ రవి తాలూకు భావజాలం నాకు తెలుసు. మరి చేయి దాటిపోతే ఏం చేస్తాం ఆలోచించుకోవాలి. ఒక బీటెక్ రవి మొత్తం వీళ్ళని కాసేస్తాం.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎంత పులి మీద కుట్రలా పూర్తిగా పేటరేగిపోతున్నారు వైఎస్ఆర్ వాళ్ళు. అది ఎంత ఫెయిల్యూర్ అండి. పులివెందుల వెళ్ళి మహానాడు పెడుతున్నారంటే వీళ్ళు చేతికి ఏదో వేసుకున్నట్టు కదా.
ఓకే.
అక్కడికి వెళ్ళి వాళ్ళు పండుగ చేసుకుంటున్నారంటే అంటే ఆ స్థలాన్ని, ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నట్టే కదా. అక్కడ పచ్చగా ఒకసారి పులివెందుల కనిపించింది అనుకోండి, వాళ్ళ కళ్ళు ఎర్రగా మారిపోతాయి. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేరు.
హ్మ్.
ఎలాగా ఎన్నాళ్ళ బట్టి పులివెందులను కాపాడుకుంటూ వచ్చారు. రాజారెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు మరి ఎదురు లేకుండా ఉన్నారు. ఈయన పుణ్యం అంటూ ఫస్ట్ టైం పులివెందుల్లో ఈ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి, రాజారెడ్డి, ఈ తాలూకు వర్గం అంతా కూడా తల దించుకునే పరిస్థితి వచ్చింది. మరి భావోద్వేగాలు ఎలాగుంటాయో తెలియదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా వాళ్ళ ఫ్యాన్స్లో కొంతమంది బీపీలు వస్తాయి, బీపీలు వచ్చి దారుణాలు చేస్తుంటారు అన్నమాట. అలా ఫ్యాన్స్ బీపీ వచ్చి దారుణాలు చేస్తే అదే చెప్తారు.
ఓకే.
మేము చెప్పాం కదండి, మా ఫ్యాన్స్ బీపీలు వస్తారు, వాళ్ళు తిరుగుబాటు చేస్తారు, కత్తులతో మానయాలు దాంతో కొడతారు, మేము ముందే చెప్పాం అంటారు అనమాట. కనుక ఏదేమైనప్పుడు కూడా అది నాకు ఎందుకో పులివెందుల్లో పెట్టడం అన్నది ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే 5 yearsలోనూ చెప్పినవన్నీ సాధించుకోవాలండి. అదే అండి, నేను గొప్ప మీరు గొప్ప ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. ఇక రాజకీయాలు మాట్లాడితే మనకే అసహ్యం వేస్తుంది.
అవును.
క్రియ మా రాజకీయాలకి ఎందుకు అది చేస్తాము అన్నారనుకుని తీసేయండి అంతే. ఇది చేస్తున్నాము అన్న రోడ్లు ఉన్నాయి, మరమ్మతులు చేశారు, ఊరుకోకుండా what next.
Okay.
ఇప్పుడు మెగా డిఎస్సి డిసెంబర్లో అన్నారు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఇప్పుడు ఏప్రిల్ అంటున్నారు. అంటే అప్పుడు 4 months gap వచ్చింది కదా. మీరన్నమాట కదండి డిసెంబర్ 16,600 ఉద్యోగాలు వేస్తామని. మిమ్మల్ని ఎవడనమని చెప్పాడు? మీరేం మామూలు నామకం వస్తే మనుషులు కాదు కదా, గవర్నమెంట్లో ఒక కీలకమైన శాఖ చూస్తున్న వాళ్ళు. మిమ్మల్ని ఎవరు తొందరపడి డేట్ చెప్పని చెప్పారు? ఇదే మాట. ఇది మిగతా రాజకీయ నాయకుడికి అంటే వ్యూహరచన చేయగల రాజకీయ నాయకుడికి ఇలాంటి వారికి తేడా అదే. అలా పివి నరసింహరావు ఎప్పుడైనా తొందరపడ్డాడా?
భారతదేశం అంతా కూడా తొట్టుపాటుతో, ఆర్థిక మాంద్యంతో కష్టాలు పడుతున్న మన్మోహన్ సింగ్ ఎప్పుడైనా తొందరపడ్డాడా? అలాగే మధు దండవతే ఆర్థిక మంత్రిగా ఉంటుండగా ఆయన ఆ మంత్రిత్వ శాఖలో ఏదైనా సరే లోపాన్ని బయటికి కనిపెట్టగలిగారా? కనుక ఏంటంటే వారు నిష్ణాతులు, ఆయన బయటికి చెప్పరు, అది పూర్తయిన తర్వాత చెప్తారు. అంతేగాని ఇలాగ మరి ఇవన్నీ కావాలి.
Okay okay
అది ఉప్పాడు దగ్గర బ్రిడ్జి కడతా అంటున్నారు, దానికైతే 69 కోట్లు, ఒక 100 కోట్లు అంతా కేటాయించి నేను చెప్పారు. బ్రిడ్జి నా ఉద్దేశం ఏంటంటే వీరు కొత్తగా వస్తున్నారు కనుక రాజకీయానికి, ఎలాగే Pawan Kalyan కొత్తగా వచ్చినట్టే అనుభవం లేదు కదా. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మా పండుగ పెట్టి అనౌన్స్ చేయాలి, బాగుంది. అదేమి లేకుండా announce చేస్తారు, 3 మాసాలు గ్యాప్ ఇచ్చేస్తారు.
okay
కనుక విమర్శలకు వాళ్ళు తావిచ్చే వాళ్ళు అవుతారన్నమాట.
okay. Thank you sir, icon politics వచ్చినందుకు.
Thank you అమ్మా.